అంతకుముందు ఒకసారి చూడుర్రి, ఇది తెలంగాణ పేపరు. దీంట్లో కొల్లాపూరుకు సంబంధించిన హత్య గురించి ఎంత స్పష్టంగా రాశారో. ఇది ఈనాడు పేపరు. దీంట్లో ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇది ఈనాడు పేపరు. ప్రజారోగ్యంతో చెలగాటం, నకిలీ మందులకు మార్కెట్గా రాష్ట్రం, ప్రజల ప్రాణాలు పణంగా వ్యాపారం అంటూ ఒక హెడ్లైన్ చూస్తున్నాం. స్లైడింగ్ దందాకు కళ్ళెం పడుతుందా, యాజమాన్యాల చేతిలోకి బ్రాంచి మార్పిడి వ్యవహారం అంటూ ఇంకొక అంశం చూసిర్రు. ఇక్కడ చూడుర్రి, ఆరో దశ ఎన్నికల ప్రచారానికి తెర, రేపు 58 స్థానాలకు పోలింగ్. బూతుల వారీగా డేటాతో గందరగోళం, 17C పత్రులను ఇతరులకు ఇవ్వలేం, నిబంధనలు అందుకు అంగీకరించవు, సుప్రీంకోర్టులో ఈసీ ప్రమాణ పత్రం. ఓకే, ఇక బుద్ధ పూర్ణిమ పురస్కరించుకొని గురువారం సికింద్రాబాద్లోని మహాబోధి బుద్ధ విహారలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎంకు బౌద్ధ సన్యాసులు ఆ విగ్రహాన్ని బహుకరిస్తున్న సంఘటన చూసిలు. పగడ్బందీగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ జూన్ 9న జరిగే పరీక్షలకు ఏర్పాట్లు వేగవంతం. 1 నుంచి వెబ్సైట్లలో హాల్ టికెట్లు, అభ్యర్థులందరికీ బయోమెట్రిక్ తప్పనిసరి. టీజీపీఎస్సీగా మారిన టీఎస్పీఎస్సీ. ఓకే, జీవకణాల గరిష్టకు సూచీలు అంటూ కూడా మరో అంశం చూసిర్రు. అడవి పూల చీర కట్టింది కృష్ణమ్మ చూడ చక్కగుంది అంటూ మరో అంశాన్ని రాసింది. ఓకే, నేత పేరిట మేత అంటూ ఇంకొక అంశాన్ని చూసిర్రు. ఇది ఈనాడు పత్రిక. నాకు తెలిసి రామోజీరావు ఎంత అద్భుతంగా జర్నలిజాన్ని అందిస్తాడు అంటే చాలామందికి తెలుసు. కానీ ఈరోజు రామోజీరావుకు ఈనాడు దినపత్రికకు కొల్లాపూర్లో జరిగిన సంఘటన అక్షరాలు రాయడానికి ఇంకైపోయిందా, లేకపోతే అక్షరం రాస్తే ఆ అక్షరం అనే ఈనాడు పత్రిక ఉండదనుకున్నాడా? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో లక్ష నాగళ్లతో రామోజీ ఫిలిం సిటీని దున్నకపోవడమే మేము చేసిన నేరమా? ఆ రామోజీ ఫిలిం సిటీలో లక్ష నాగళ్లతో దున్ని నువ్వు చేసిన కబ్జాలు, నువ్వు చేసిన ఆరోపణలన్నింటినీ కూడా మేము రోడ్డుకిడ్చి నిన్ను అరెస్టు చేయకపోవడమే ఈ తెలంగాణ సమాజం చేసిన తప్ప రామోజీరావు? ఎందుకంటే నీ పత్రికలో నిన్న కొల్లాపూర్లో జరిగిన శ్రీధర్ రెడ్డి సంబంధించిన మారణకాండ దృశ్యాలు ఎందుకు రాయలే? ఏమైపోయింది? కొల్లాపూర్లో ఒక ప్రతిపక్ష నేతను అంత దారుణంగా క్రూరంగా కూడా ఈ నేల మీద లేకుండా చేస్తే దీని మీద నీ దాంట్లో ఎందుకు అక్షరమాల రాలేదు? సమాధానం చెప్పు. జర్నలిజానికి ఏమైంది? సావజొచ్చిందా? తెలంగాణ రోషం పౌరుషం ఉన్నలో మరి దీంట్లో పనిచేస్తారు కదా, ఏమైపోయింది మెయిన్ పేజీలా? నిన్న కొల్లాపూర్లో జరిగిన రణరంగానికి సంబంధించి ఎందుకు రాయలేకపోయారు? ఏం జరిగింది ఆ కొల్లాపూర్లో అనే స్టోరీ మీరు ఎందుకు చేయలేకపోయారు? ఎవడికి భయపడి రాయలేకపోయారు? ఎందుకు రాయలేకపోయారు? ఇక ఈ పత్రిక ఇట్లుంటే ఇక దీని